Tirumala శ్రీవారికి మనం ఇచ్చే వెంట్రుకలను ఏం చేస్తారో తెలుసా? అతీతమైన భక్తిలో శ్రీవారికి తలపై వెంట్రుకలను సమర్పించడం హిందూ సాంప్రదాయంలో అహంకారం, గర్వం, స్వార్థం త్యాగం చేయడం లాంటివి. మనం సమర్పించే వెంట్రుకలు శ్రీవారి సేవలోకి వెళ్ళి ఒక పవిత్రమైన నిధిగా మారుతాయి. వీటిని ముందుగా శుభ్రంగా ఉతుకుతారు. తర్వాత పొడవు, నాణ్యత, రంగు ఆధారంగా వేరు చేస్తారు. ఆ తరువాత రసాయనాలలో శుభ్రపరిచి ఎండబెట్టి చెమ్మని తొలగిస్తారు. అలా ప్రతి సంవత్సరం నాలుగు వందల టన్నుల వరకు వెంట్రుకలు వస్తాయి. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ వెంట్రుకలను ఆన్లైన్లో వేలం వేస్తుంది. అలాగే ఈ వెంట్రుకలను విదేశాల్లోకి ఎగుమతి చేస్తుంది. ముఖ్యంగా చైనా, ఇటలీ, బ్రెజిల్, అమెరికా వంటి దేశాల్లో ఇవి హ్యూమన్ హెయిర్ ఎక్స్టెన్షన్లో, అలాగే విగ్స్ తయారు చేయడంలో, అలాగే కాస్మెటిక్స్లో ఎక్కువగా వాడతారు. కొన్ని వెంట్రుకలు కేజీ ఇరవై వేల నుండి నలభై వేల వరకు ధర వస్తా. ప్రతి ఏడాది వంద కోట్ల నుండి నూట యాభై కోట్ల వరకు ఆదాయం వస్తుంది. ఈ డబ్బు దేవాలయ అభివృద్ధికి, అన్నప్రసాద, విద్యా సంస్థలు, హాస్పిటల్స్ లాంటి వాటికి ఉపయోగిస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.